రైతు సోదరులకు నమస్కారాలండి. మన కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా Viksit Krishi Sankalp Abhiyan ఇరవై తొమ్మిది మే నుంచి పన్నెండో తారీఖు జూన్ వరకు రెండు వేల ఇరవై ఐదులో ఇండియా అంతా కూడా చేస్తుంది. దానిలో భాగంగా నేను డాక్టర్ why Babji, ప్రధాన శాస్త్రవేత్తగా తెలంగాణలో ఉన్న కేంద్రీయ మాంస పరిశోధన సంస్థ నుంచి వచ్చాను. మనం చేస్తున్న వరి సాగులో వచ్చే లాభాల కంటే అత్యున్నతమైన లాభాలు ఇవ్వడానికి మేము కేంద్ర పరిశోధనా సంస్థలో అనేక రకాల మాంస ప్రాధాన్యమైన ఆహార పదార్థాలను తయారు చేస్తూ ఉంటాం. పది రకాలు ఉన్నాయి అవి: nuggets, sausages, meat balls, meat loaf, పకోడీలు ఇట్లాంటివి. వీటి ద్వారా ఏమవుతుందంటే మనం పెంచుకున్న కోళ్ల ద్వారా వాటికి కొద్దిపాటి ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ లాభాన్ని పొందుకోవచ్చు. ఈ ఆహార పదార్థాలలో మన కుటుంబాన్ని ఆరోగ్యవంతంగా చేయడానికి ఈ ఆహార పదార్థాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఏ విధంగా అంటే వీటి ద్వారా ప్రోటీన్ శాతం పెరుగుతుంది. అది ఎదిగే పిల్లలకు, స్త్రీలకు కూడా ఇనుమును ఇస్తుంది. తద్వారా వాళ్లకు అనీమియా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అంతేకాకుండా పదార్థాలను మన కుటుంబంలో వాడుకోవడం మాత్రమే కాకుండా వాటి ద్వారా వ్యాపారం చేయొచ్చు. వ్యాపారం చేసి సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకి మేము మిమ్మల్ని అనుసంధానం చేయడం వల్ల మీ మాంస సహిత ఆధార ఆహార పదార్థాలను వాళ్లకు అమ్ముకుని లాభాన్ని పొందుకోవచ్చు. మన కేంద్ర ప్రభుత్వం యొక్క ముఖ్యోద్దేశం ఏంటంటే రైతులకు ఆదాయాన్ని రెట్టింపు చేయడం. అది ఒక్క రైస్ పండించడం వల్ల మాత్రమే కాదు, ఈ మాంసం ద్వారా వచ్చే ఆహార పదార్థాలను ఆయా మార్కెట్లలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కు అనుసంధానం చేయబడి వాటిని అమ్ముకోవడం వల్ల కూడా వాళ్ళ యొక్క కుటుంబ ఆదాయము రెట్టింపు అవుతుంది, వాళ్ళ ఆరోగ్యాలు మెరుగుపడతాయి. అంతేకాకుండా వీళ్ళు కోళ్లను పెంచుకోవడం వల్ల కూడా లాభాన్ని పెంచుకోవచ్చు. అట్లానే గొర్రెలను, మేకలను కూడా పెంచుకోవడం వల్ల కూడా ఆహా వాళ్లకు లాభం వస్తుంది. సో ఎప్పుడు కూడా రైస్ మీద మాత్రమే, వరి మీద మాత్రమే ఆధారపడకుండా కోళ్లను పెంచుకోవడము, గొర్రెలను పెంచుకోవడము, మేకలను పెంచుకోవడము వల్ల వచ్చే లాభము ఒక రకంగా ఉంటే కనుక వాటిని మాంసాన్ని సాంకేతిక పద్ధతుల ద్వారా వధింపచేసి వాటిని శుభ్రం చేసి ఆహార పదార్థాలు తయారు చేసి వాటిని అమ్ముకోవడం వల్ల వాళ్ళ యొక్క లాభం అనేది రెట్టింపు లేక మూడు రెట్లు పెరుగుతుంది పెరుగుతుంది. తద్వారా ప్రభుత్వం యొక్క ఉద్దేశం సఫలీకృతం అయిపోతుందని తెలియజేస్తూ ఈ సమయాన్ని నాకు ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలి తెలియజేస్తూ ముగిస్తున్నాను.